లూకా సువార్త పదిహేడో అధ్యాయం ఇరవయో వచనం. ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున జరుగును. ఈ రెఫరెన్స్ తీసుకున్నాడండి బ్రన్హాం ఒకరోజు. కుని మనుష్య కుమారుడు ప్రత్యక్షమవుతాడు, అది మీ మధ్యన జరిగింది అన్నాడు. ఏమంటే ఎవరన్నా మాట అనగలమండి? నేను యేసునని అనగలమా ఎవరైనా? నేను పరిశుద్ధునని అనడానికే వంద ఆలోచిస్తాం, ఏ మూలన్నా ఉండిపోయిందేమో అని. అలాంటిది నేను యేసునని ఎవడైనా అనగలడా? అనగలిగినోడే దొంగ క్రీస్తు, అబద్ధ క్రీస్తు అంటారు బైబిల్లో. నేను క్రీస్తునని చెప్పుకున్న అనేకులు వస్తారన్నాడు, అందులో ఒకడు బ్రన్హాము. బ్రన్హాం అబద్ధ ప్రవక్త మాత్రమే కాదు, అబద్ధ క్రీస్తు. వీళ్ళ పై పైకి ఏమంటారంటే, మా బ్రన్హాం ఎప్పుడు క్రీస్తు అని చెప్పలేదు, నువ్వు రారా నీకు చూపిస్తా. ముప్పై సార్లు చెప్పుకున్నాడు, నీకు చూపిస్తాను రా చెప్తాను నీకు. దీని గురించి ఇప్పుడు ఈ ప్రసంగికులు మార్క్ అని, ఆశీష్ లాల్ అని వీళ్ళందరూ కొంచెం పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి. ఆ తలకాయలు కూడా పిలుస్తున్నాం, వస్తే అప్పుడు తలకాయ పెద్ద చిన్న తేల్చుకోవచ్చు.
All right. Brother Branham, a sister came to the tabernacle some eight hundred miles, and she said she believed you are Jesus Christ incarnate. Please speak on this. She was very I M P A, impatient in trying to tell others what she thinks. I M P A H A. Impatience. All right. Now, of course, the sister was wrong. I am not Jesus Christ. I am His servant. Of course, the sister was wrong. I am not Jesus Christ. I am His servant. We went through that so many times. But oh, I'm getting pretty close now. Just pray for me just a little bit longer. Brother Branham.
Now, I'm going to ask ministers here, brethren, come down and stand with me around while we pray. And ministers out there who's concerned, and some of these people in your neighborhood that would come to your church or, or something, that you're interested in, in souls coming to Christ, and you believe this to be Jesus Christ. Now remember, I am not Jesus Christ. I am your brother, a sinner saved by grace. I'm like you are. Now remember, I am not Jesus Christ. I am your brother, a sinner saved by grace. I'm like you are. But it's Jesus Christ, the Holy Spirit that's here with us, keeping His word. He don't have to do this, he, but He promised He would do it. Jesus didn't have to heal the sick, but the Bible said He did it that it might be fulfilled, which was promised of Him.
ఒకసారి ఒకళ్ళు అన్నారు నాతో, విలియం బ్రెన్హామా ఆయన అబద్ధ ప్రవక్త కదా అని అన్నాడు. నేను అన్నాను, కూర్చుందామా అన్న, నీకు బైబిల్ ఇస్తా, నీ బైబిలే తీసుకో, ఆయన అబద్ధ ప్రవక్త ఎట్లనో నాకు బైబిల్ ప్రకారంగా రుజువు చేయి. అసలు ఆయన ఎవరో, ఆయన లేఖనాలు ఏంటో నీకు తెలియనే తెలియదు. ఎవరో యూట్యూబ్లో తయారు చేసిన వీడియోని చూసేసి విలియం బ్రెన్హామ్ గారు అబద్ధ ప్రవక్త, ఆయన గురించి ప్రకటిస్తున్న ఈ మార్కనటోడు గొర్రె చర్మం ధరించుకున్న తోడేలు. ఏంట్రా బాబు నువ్వు నువ్వు ఏది పడితే అది చెప్పుడుతో నిజమైపోతుందా? ఈ రోజులలో ఎట్లాంటి స్పిరిట్ పనిచేస్తుందంటే యూట్యూబ్లలో చూడండి, ఒక కేసు జరిగిందనుకో లోకంలో, ఆ కేసు గురించి ఛానల్స్ ఏవైతే కవర్ చేస్తుంటారో టీవీ ఛానల్స్ వాళ్ళే తీర్పు తీర్చేస్తా అంటారు కదా. ఆ కేసు ఇంకా ఇన్వెస్టిగేషన్ కాలేదు, ఆ కేసు ఇంకా కోర్టుకు వెళ్ళలేదు, ఎలాంటి జడ్జిమెంట్ రాలేదు, ఇన్వెస్ ఇన్వెస్టిగేషన్లో ఎవరు నేరస్తుడో ఎవరు కాదో తెలియదు, వీళ్ళే చెప్పేస్తా అంటారు. ఇక ప్రజలలో వాళ్ళ మనస్సులో ఏం చేస్తారంటే పూర్తిగా డైవర్ట్ చేసేస్తారు. ఈరోజు మీడియా ఎట్లుందంటే ఒకరిని చెడ్డోని మంచివాడిగా చిత్రీకరించాలంటే ప్రజలు దాన్ని నమ్మేటట్లుగా చేయాలంటే చేయగలరు, ఒకరిని మంచోని చెడ్డవాడిగా చిత్రీకరించి చెడ్డవాడిగా చేయాలంటే చేయగలరు వాళ్ళు. సేమ్ ఇప్పుడు అదే స్పిరిట్ ఈరోజు క్రైస్తత్వంలో పనిచేస్తా ఉన్నది. ఒక నిజమైన వర్తమానం అనేది అబద్ధమని చేయడానికి చేస్తున్నారు వాళ్ళు. ఒక నిజమైన ప్రవక్తను వాళ్ళు అబద్ధ ప్రవక్తను చేయడానికి చేస్తున్నారు. ఒక నిజమైన సేవకుణ్ణి అబద్ధ సేవకులని చిత్రీకరించడానికి చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఏం చేయాలో అదంతా చేస్తున్నారు వాళ్ళు. మీకు అర్థమైందని అన్నది? స్పిరిట్స్ అవి. మీడియాలో ఉన్న స్పిరిటే యూట్యూబ్లో పనిచేస్తుంది. యూట్యూబ్లో ఎవరెవరైతే ఛానల్స్ పెట్టుకొని వీడిట్లా వాడట్లా అని విమర్శిస్తున్నారో, దాని గురించి దీని గురించి మాట్లాడుతున్నారో వాళ్ళందరిలో పనిచేసే ఆత్మ అదే. ప్రజలు కూడా ఏమవుతారంటే విలియం బ్రెన్హామ్ అని పేరు ఎత్తుడుతుడే, అమ్మో అబద్ధ ప్రవక్త. ఎట్లా అబద్ధ ప్రవక్త? నీకు ఏ లేఖనం తెలుసు? ఏ వాక్యం తెలుసు? ఆయన చెప్పిన ఏ బోధ తెలుసు? ఆయన అపోస్తల బోధ చెప్పిండు. ఇప్పుడు ఆయన అపోస్తల బోధ చెప్పిన సంగతి నేను నీకు పుస్తకాలు ఇస్తా, నువ్వు చదివి చెప్పు నాకు, ఆయన అపోస్తల బోధనా కాదా? నువ్వు బైబిల్ చదువు, అపోస్తల బోధ చదువు, ఆయన చెప్పిన పుస్తకాలు చదువు. అది ఆయన అపోస్తల బోధ చెప్పాడు. అపోస్తల బోధ చెప్పినప్పుడు ఆయన అబద్ధ ప్రవక్త అయితే మరి అపోస్తలందరూ కూడా అబద్ధ ప్రవక్తలేగా. చూసినా, మీకు తెలవకుండానే మీ పాస్టర్లు డినామినేషన్లో చెప్తానా, మీకు తెలవకుండానే మీ పాస్టర్లు ఏం చేస్తున్నారంటే అపోస్తులనే అబద్ధ ప్రవక్తలను చేస్తున్నారు. మిమ్మల్ని బైబిల్ని నమ్మనీయకుండా చేస్తున్నారు. ఏ వాక్యం ద్వారా అయితే నువ్వు నేను బతకాలో, మనుష్యుడు బ్రతుకుచున్న రొట్టె వల్ల మాత్రం కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించిన బైబిల్ అంటాంది. ఆ వాక్యం ద్వారా మనం జీవించాల్సింది పోయి ఆ వాక్యం తెలిసిన అపోస్తులు ప్రవక్తలే అబద్ధీకులని వీళ్ళు ఈరోజు ఇండైరెక్ట్ గా విలియం బ్రెన్హామ్ గారి బోధను అబద్ధీకుడు అని చెప్పడం ద్వారా చెప్తున్నారు వాళ్ళు. ఎందుకంటే విలియం బ్రెన్హామ్ గారు ఏది చెప్పినా ఆయన లేఖనాల నుండే చెప్పాడు. నేను చదివానుగా, ముప్పై నాలుగు ఏళ్ళ నుండి చదువుతాను నేను ఆయన వర్తమానాలు. ముప్పై నాలుగు ఏళ్ల నుండి ఆయన వర్తమానాలు చదువుతాను నేను. నేను ఏది చదివినా ఆయన బైబిల్లో నుండి, వాక్యంలో నుండి ఆయన తీసి చూపించాడు ఆయన.
సంపూర్ణ సువార్త చెప్పాడు ఆయన. ఆది అపోస్తలుల బోధనే చెప్పాడు ఆయన. వేరే చెప్పను కూడా చెప్పలేదు ఆయన. కొందరు విలియం బ్రెన్హామ్ గారిని దేవుడని నమ్ముతున్న వాళ్ళు ఉన్నారు ఉన్నారు. అలాంటి ఒక దయ్యం పట్టిన గుంపు ఉంది. అదిగో వాళ్ళని తీసుకొని అదిగో వీళ్ళు విలియం బ్రెన్హామ్ గారిని దేవుడు అంటాడు, ఆ మార్కు కూడా అట్లనే అంటాడు. నేను ఎప్పుడన్నా నా దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు అన్నా నేను, నా దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. సరే, ఈ రెండు రోజులు మీరు సువార్త విన్నారు కదా, నేను ఎవరి గురించి చెప్పాను ఇక్కడ ఇప్పటిదాకా? యేసుక్రీస్తు గురించి కాదా? ఆయన ఆయన గురించి కాదా? దేవుడి గురించి కాదా? చూసినావా వీళ్ళు చెప్పే అబద్ధం. అదిగో విలియం బ్రెన్హామ్ గారిని వీళ్ళు దేవుడు అంటారు. అరే బాబు, నా దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. విలియం మ్యారియన్ బ్రెన్హామ్ నా ప్రవక్త, నా కోసం పంపబడిన ఏలియా, నన్ను తిరిగి అది ఆది అపోస్తలుల బోధ వైపు త్రిప్పడానికి వచ్చిన ఏలియా. విలియం బ్రెన్హామ్ని దేవుడు అని చెప్పే ప్రతి వాడు దురాత్మతో దయ్యముతో నింపబడిన వాడు. విలియం మ్యారియన్ బ్రెన్హామ్ని దేవుడు అని చెప్పేవాడు వాడు అపవాది పిల్లలు వాళ్ళు. ఎందుకు అలా కూడా ఎందుకు వస్తారు బ్రదర్ అంటే, నిజమైన ప్రవక్తను నమ్మకుండా అలాంటి వాళ్ళను అపవాది వాడుకుంటా ఉంటాడు. ఇప్పుడు అలాంటి వాళ్ళని చూసి అంటారు, అమ్మో విలియం బ్రెన్హామ్ని వీళ్ళు దేవుడని పూజిస్తున్నారు, దేవుడు అని ఆరాధిస్తున్నారు. ఆయన చెప్పుకోలేదే నేను దేవుడనని. ఆయన ఉన్నప్పుడు ఆయనను ప్రశ్నించారు, విలియం బ్రెన్హామ్ నువ్వు క్రీస్తువా, నువ్వు యేసు క్రీస్తువా అంటే ఆయన ఏమన్నాడో తెలుసా? నేను యేసు క్రీస్తుని కాదన్నాడు ఆయన. ఇందాక నేను వచ్చేటప్పుడు కూడా ఆయన ఆయన పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆయన ప్రశ్న జవాబులో ఆయన అడిగారు. ప్రశ్న ఏమని అడిగారంటే, విలియం బ్రెన్హామ్ నిన్ను అందరూ మనిషి కుమారుడు అంటున్నారు, నువ్వు నిజంగా మనిషి కుమారుడు అంటే ఆయన ఏమన్నా తెలుసా? నేను మనిషి కుమారుడు కాదు, నేను మనుషుణ్ణి కుమారును, నేను ఒక మానవుని కుమారుణ్ణి, నేను ఒక మనుషుని కుమారుడు, నేను మనిషి కుమారుడు యేసుక్రీస్తే, నేను మనుషుని కుమారుని మాత్రమే. మనుషుని కుమారునికి మనిషి కుమారుడికి చాలా తేడా ఉన్నది. మనిషి కుమారుడు దేవుని కుమారుడు దావీదు కుమారుడు అది యేసుక్రీస్తే. అది నేను కూడా మీ వలే ఇదిగో ఒక పాపినై ఉన్నాను, కృపచేత నేను రక్షించబడ్డాను అన్నాడు ఆయన. యేసుక్రీస్తు తనను తాను రక్షించుకోవడానికి వచ్చాడా, మనల్ని రక్షించడానికి వచ్చాడా? వినపడతలేదు నాకు. మరి యేసు విలియం బ్రెన్హామ్ ఏమన్నాడు? నాకు నేను రక్షించుకోలేను, నేనే కృపచేత రక్షించబడిన పాపిని నేను. Praise the lord, హల్లెలూయా. నేనే కృపచేత రక్షించబడిన పాపిని అని చెప్పుకున్నాడు ఆయన. ఆయన అంత ఎన్ని ఎన్ని కావాలి చెప్పు, నీకు ఎన్ని కావాలి చెప్పు. ఆయన అలా మాట్లాడినాయి మెసేజ్ బుక్స్లల్లా. విలియం బ్రెన్హామ్ తనను తాను యేసుక్రీస్తు అని చెప్పుకున్నాడు కాదు, ఆయన ఎప్పుడూ చెప్పుకోలేదు. ఆయన ఆయన ప్రసంగాలు నేను విన్నాను కదా. ఒకవేళ కనుక ఆయన అలా చెప్పుకొని ఉంటే మొదటిగా ఈ వర్తమానాన్ని విడిచిపెట్టేది నేనే, దీనికి వ్యతిరేకంగా పోరాడేది కూడా నేనే. కానీ ఆయన అలా చెప్పుకోలేదు. ఎందుకంటే ఆయన ప్రవక్త మాత్రమే. ఆయన ఆయన వచ్చింది ఏలియా ఆత్మ గలవాడిగా పిల్లల హృదయాలను తల్లిదండ్రులు తిప్పడానికి, ఆది అపోస్తలుల బోధ వైపు తిప్పడానికి వచ్చాడు ఆయన. అదే బోధ చేశాడు ఆయన. హల్లెలూయా. ఆయన వచ్చింది రెండవ రాకడను పరిచయం చేయడానికి ఆయన. Praise lord, హల్లెలూయా. మొదటి రాకడను బాప్తిసమిచ్చే యోహాను ఏలియా ఎలా పరిచయం చేశాడో, ఇప్పుడు రెండవ రాకడను అలాగే విలియం మ్యారియన్ బ్రెన్హామ్ పరిచయం చేశాడు ఆయన. ఆయన పరిచయం చేసేవాడే ఆయన. రెండవ రాకడను పరిచయం చేసేవాడే ఆయన. ప్రియమైన దేవుని పిల్లలారా, గుర్తుంచుకోండి, తప్పుడు సమాచారాలు నమ్మకండి. ఎందుకంటే వీళ్ళు ఈ ఆది అపోస్తల బోధలోనికి విలియం బ్రన్హాం గారి ద్వారా వచ్చిన ఈ ఆది అపోస్తల బోధలోనికి మిమ్మల్ని రానివ్వకుండా కావాలని ఆయన పైన బురద చల్లడం, కావాలని ఆయన పైన తప్పుడు ప్రచారం చేయడం, కావాలని ఆయన పైన నిందలు పెట్టడం. బట్ వాస్తవంగా ఏంటిదంటే ఆయన ఎన్నడూ కూడా, వింటున్నారా, తనను తాను యేసుక్రీస్తు అని చెప్పలేదు, తనను తాను దేవుడు అని చెప్పుకోలేదు. తను ఎప్పుడు యేసుక్రీస్తు వైపే చూపించాడు, తను ఎప్పుడు ఆది అపోస్తల వైపే చూపించాడు, ఆది అపోస్తలు ప్రకటించిన యేసుక్రీస్తు వైపు చూపించాడు. అది ఎప్పుడు అదే చెప్పాడు ఆయన, నన్ను కాదు మీరు నమ్మాల్సింది, నేను ప్రకటిస్తున్న ఈ క్రీస్తుని మీరు నమ్మండి అని చెప్పాడు. ఎవరైనా స్వస్థత పొందుకుంటే, స్వస్థత కోసం ఆయన దగ్గర ప్రార్థనకు వస్తే నేను నిన్ను స్వస్థపరచలేను, స్వస్థత నా దగ్గర లేదు, స్వస్థత యేసుక్రీస్తు దగ్గర ఉంది, నేను కేవలం ప్రార్థన చేస్తాను, స్వస్థత ఆయన ఇస్తాడు నీకు, దీన్ని నువ్వు నమ్ముతున్నావని అడిగి మరి యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసినప్పుడు క్యాన్సర్ సైతం వదిలిపెట్టి వెళ్ళిపోయింది. క్యాన్సర్ రోగాలు కూడా అదిగో ఆ పడక పైన తీసుకొచ్చిన వాళ్ళు, స్ట్రెచ్చర్ పైన తీసుకొచ్చిన వాళ్ళు కూడా లేచి నిలవడం మొదలు పెట్టారు, స్వస్థతలు పొందుకున్నారు. దానికి దానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి, ఫోటోల ఆధారాలు ఉన్నాయి, వీడియో ఆధారాలు ఉన్నాయి, దానికి డాక్యుమెంట్ ఆధారాలు ఉన్నాయి. ఇండియాకు వచ్చినప్పుడు కూడా ఏం జరిగిందో అదిగో అది ఆధారాలు ఉన్నాయి అక్కడ. ప్రపంచమునకు ఏడు సార్లు తిరిగిన ఏడవ దూత ఆయన, ఏడు సార్లు తిరిగాడు ఆయన ప్రపంచాన్ని. ఆయన ఏం ఒక గల్లీ ప్రీచర్ కాదాయన, ఒక ఊరు ప్రీచర్ కాదాయన, ప్రపంచాన్ని ఏడు సార్లు తిరిగిన వాడు ఆయన. అప్పటి కాలంలో తన సమకాలికులైన సేవకులు చెప్పారు ఆయన గురించి సాక్ష్యం. టిఎల్ ఆస్బర్న్ లాంటి వారు, ఏ అలన్ లాంటి వారు, అలాగనే అలాగనే ఇంకా అలాగే ఇంకా ఎవరు మన బిల్లీ గ్రామ్ లాంటి వాళ్ళు, వాళ్ళందరూ చెప్పారు విలియం బ్రెన్హామ్ గారి గురించి సాక్ష్యం. ఓరల్ రాబర్ట్స్ లాంటి వాళ్ళు, వాళ్ళందరూ ఎవరు ఫేమస్ ప్రీచర్స్ అప్పుడు. ఆయనతో పాటు ఈయన కూడా ఒక ఫేమస్ ప్రీచర్. వీళ్ళందరూ కలిసి సేవ చేశారు. ఎన్నో మీటింగ్లలో ఓరల్ రాబర్ట్ గారు విలియం బ్రెన్హామ్ గారితో కలిసి ప్రకటన సువార్త ప్రకటించారు. వాళ్ళు వాళ్ళు రోగులకు ప్రార్థన చేశారు. ఈ రోజు తరం వాళ్ళకేం తెలుసు విలియం బ్రెన్హామ్ గురించి? ఈ బచ్చగాళ్ళకు, యూసీబీసీ బచ్చగాళ్ళకేం తెలుసు? యూసీబీసీ బచ్చగాళ్ళకు, పిల్లలు వీళ్ళు, వీళ్ళకేం తెలుసు చరిత్ర? ఒరే బాబు, యూసీబీసీ చరిత్రను నువ్వు మార్చలేవు. నువ్వెన్ని అబద్ధాలు చెప్పినా చరిత్ర నువ్వు మార్చడం నీ వల్ల కాదు. దేవుని చేత వాడబడిన సేవకుడు, దేవుని చేత పంపబడిన మనుష్యుడు, ఏలియా ఆత్మ కలిగిన వాడు ఆయన విలియం మ్యారన్ బ్రెన్హామ్ గురించి నువ్వెంత ఊరూరు తిరిగి చెడు ప్రచారాలు చేసినా చరిత్రను మార్చలేవు, లేఖనాలను మార్చలేవు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, అబద్ధము అని చెప్పినప్పుడు నువ్వు ముందు సత్యం ఏంటో చెప్పాలి. సత్యం చెప్పకుండా అది అబద్ధం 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 అన్నావంటే నువ్వు ఒక మోసగాడివి. నువ్వు అసలు సత్యం ఏంటో చెప్పు. ఆయన ఆది అపోస్తల ప్రకారమే యేసుక్రీస్తు బాప్తిసం బోధించాడు. అది ఆది అపోస్తల బోధలో ఉంది, అది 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 అపోస్తల కార్యంలో ఉంది, అది పత్రికలన్నింటిలో ఉంది. విలియం బ్రెన్హామ్ దాన్ని బోధించాడు. ఏది సత్యమేదో చెప్పు నువ్వు నాకు. అది అబద్ధం అంటున్నావుగా.
బాగా ఫ్యాషన్ అయిపోయింది అందరికీ. అబద్ధం, అది అబద్ధం, అది అబద్ధం. అబద్ధం అని అనడానికి ముందు నీకు సత్యం తెలుసా అసలు? నీకు సత్యం తెలియకుండా అబద్ధం అని ఎట్లంటావు? నీకు ముందు సత్యం తెలవాలి. ఒకవేళ అది అబద్ధం అని చెప్పినప్పుడు సత్యం ఏంటో చెప్పాలి నువ్వు. సత్యం ఏంటో చెప్పాడు. బాప్తిస్మం ఏ నామములో ఇవ్వాలో చెప్పాడు. స్త్రీలు బోధించచ్చా బోధించకూడదో చెప్పాడు. ప్రభురాజ బోధన గురించి చెప్పాడు. మలాకి నాలుగో అధ్యాయం ఐదారు వచనం ప్రకారంగా భయంకర దినం ముందు ఏలియా వచ్చి పిల్లల హృదయం తల్లుగా దీపాలను ఉందిగా మన అదెవరో చెప్పాడు. ఏం చెప్పాడు? ఒక్కటి మాత్రం తెలుసు, అది అబద్ధం, అబద్ధం, అబద్ధం. ఊరూరు పట్టుకొని తిరిగి ఊరూరు విలియం బ్రెన్హామ్ అబద్ధ ప్రవక్త అని చెప్పుడు తోటి అయిపోయింది అనుకుంటావా? <laughs> యేసుక్రీస్తు గురించి ఈరోజు ఎంతో చెడుగా ముస్లింలు ప్రచారం చేస్తున్నారు, హిందువులు ప్రచారం చేస్తున్నారు. చేసినంత మాత్రాన యేసుక్రీస్తు వాళ్ళు చెప్పినట్టు అబద్ధికుడు అవుతాడా? కాడుగా. వాళ్ళు చెప్పినంత మాత్రాన, వాళ్ళు ప్రకటించినంత మాత్రాన గుర్తుపెట్టుకోరండి. నువ్వు ఎప్పుడైనా ఈ విషయం గుర్తుపెట్టుకోండి, సత్యమును అబద్ధమని ఎన్నిసార్లు చెప్పినా సత్యం సత్యమే, అది అబద్ధం కాదు. ఒక అబద్ధాన్ని సత్యమని ఎన్నిసార్లు చెప్పినా అబద్ధం అబద్ధమే, అది ఎన్నడూ సత్యం కాదు. చరిత్రను ఎవడు మార్చలేడు.